మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక వర్గీకరణకు సై. వర్గీకరణపై తీర్పునిచ్చిన ధర్మాసనంలోని సభ్యులు వరుసగా justice Manoj Mishra, justice Bela M Trivedi, justice B R Gavai, justice D Y Chandrachud, justice Vikram Nath, justice Pankaj Mithal, justice Satish Chandra Sharma. వర్గీకరణకు సై. ఎస్సీ ఎస్టీలను కేటగిరీలుగా విభజించొచ్చు. ఉపకులాలకు కోటా రాజ్యాంగబద్ధమే, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. సుప్రీంకోర్టు పక్కా డేటాతోనే వర్గీకరణ చేపట్టాలి. ఎస్సీ ఎస్టీలోనూ క్రిమిలేయర్ అమలు. ఎస్సీలంతా ఒకే స్థాయిలో లేరు. ఆరు ఈస్టు ఒకటి మెజార్టీతో తీర్పు వెలువ వెల్లడి. ఏపీ ఎస్సీ రిజర్వేషన్లపై తీర్పు పునర్సమీక్ష. తీర్పుపై బాలగోపాల్ వ్యాస ప్రభావం వ్యాసం ప్రభావం. విధంగా ఎస్సీ వర్గీకరణ ఉపవర్గీకరణకు ఇక్కడ కే సుప్రీంకోర్టు ఆమోద ముద్ర వేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ వర్గీకరణకు తీర్పునిచ్చిన ధర్మాసనంలో సభ్యులు వరుసగా ఇక్కడ justice Manoj Mishra, justice Bela M Trivedi వీళ్ళంతా ఇక్కడ చంద్రచూడ్, జస్టిస్ విక్రమ్నాథ్ వీళ్ళంతా ఇక్కడ ఆమోద ముద్రకు దీనికి సంబంధించి ఇక్కడ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉపకులాలకు కోటా రాజ్యాంగబద్ధమే, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. సుప్రీంకోర్టు పక్కా డేటాతోనే వర్గీకరణ చేపట్టాలి. ఎస్సీ ఎస్టీలోనూ క్రిమీ లేయర్ అమలు. ఎస్సీలంతా ఒకే స్థాయిలో లేరు. ఆరు ఎస్టు ఒకటి మెజార్టీతో తీర్పు వెల్లడి. ఏపీ ఎస్సీ రిజర్వేషన్లపై తీర్పు పునర్సమీక్ష. తీర్పుపై బాలగోపాల్ వ్యాసం ప్రభావం. ఇక్కడ ఎస్సీలలో ఉపకులాలుగా విభజించి దానికి సంబంధించి ఇక్కడ రిజర్వేషన్లు కేటాయించాలి కేటాయించే ఉద్దే ఉద్దేశంగా ఇక్కడ వర్గీకరణ చేపట్టినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎస్సీలకు సంబంధించి ఏబిసిడీలుగా విభజించి దానికి సంబంధించి రిజర్వేషన్లు కేటాయించే దిశగా ఇక్కడ ఉద్యోగ నియామకాలైనా ఇంకేదైనా ఇక్కడ వర్తించే విధంగా చర్యలు తీసుకున్నట్టుగా ఇక్కడ రిజర్వేషన్ అమ అమలు చేసినట్టుగా ఇక్కడ రాష్ట్రాలు నిర్ణయించే దిశగా ఇక్కడ ఏ రాష్ట్రానికి వాళ్ళు ఇక్కడ దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆమోద ముద్ర వేసినట్టుగా చెప్పుకోవచ్చు ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి. కొన్ని దశాబ్దాలుగా దేశంలో రగులుతున్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సమస్యకు సుప్రీంకోర్టు తెరవేసింది. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల ఉపవర్గీకరణ ఆమోద యోగ్యమేనని, ఆయా వర్గాల్లో అత్యంత వెనుకబడిన ఉపవర్గాల వారికి రాష్ట్రాల స్థాయిలో కోటాలో ప్రత్యేక కోటా కేటాయించవచ్చని ఏడుగురు సభ్యుల ధర్మాసనం గురువారం మెజార్టీ తీర్పును వెలువరించింది. ఎస్సీలంతా ఒకే స్థాయిలో లేరని, అందులో సామాజికంగా విద్యాపరంగా మరింత వెనుకబడిన వర్గాలు ఉన్నాయని, వాటికి వాటిని పైకి తీసుకురావడానికి ఎస్సీ వర్గీకరణ చేయడానికి రాష్ట్రాలకు రాజ్యాంగబద్ధంగానే ఆ అధికారం ఉందని చరిత్రాత్మక తీర్పులో పేర్కొంది. దాంతో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో ఏళ్లుగా వర్గీకరణ కోసం పోరాడుతున్న మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్లో ప్రత్యేక కోటా ఇచ్చేందుకు మార్గం సుగమమైంది. ఇదే డిమాండ్ ఉన్న ఇతర చోట్ల ముందుకు వెళ్లనుంది. పలు చోట్ల ఎస్సీల వర్గీకరణ కూడా చేపట్టాలని డిమాండ్ ఉంది. సుప్రీం తీర్పు నేపథ్యంలో వాటికి కూడా బలం చేకూరిందని ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పుతో ఈ విధంగా ఇక్కడ ఎస్సీ ఎస్సీల ఉపవర్గీకరణ చేపట్టుకోవచ్చు, దానికి సంబంధించి రిజర్వేషన్లు కేటాయించాలి అన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇక్కడ ఆమోదముద్ర వేసింది. దానికి సంబంధించి తీర్పు వెలువడించింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎస్సీలో ఎస్సీలంతా సమాన ఒకే స్థాయిలో లేరు, ఒక్కొక్క వర్గానికి సంబంధించి ఇక్కడ ఒక విధంగా ఉన్నారు అన్నట్టుగా వాటికి సంబంధించి రిజర్వేషన్లు డివైడ్ చేయాలి ఇక్కడ అన్నట్టుగా ఇక్కడ ఉపవర్గీకరణ చేపట్టినట్టుగా చెప్పుకోవచ్చు. తొలుత మేమే అమలు చేస్తాం, ఉద్యోగ నోటిఫికేషన్లకు వర్తింపు, వర్గీకరణకు ప్రతిపాదిస్తే నాడు నన్ను సంపత్ను సభ నుంచి పంపించారు శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. తొలుత మేమే అమలు చేస్తామన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక అసెంబ్లీ సమావేశంలో ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇక్కడ వచ్చే ఉద్యోగ నియామకాలను కూడా అదే రీతిలో ఇక్కడ చేపడతామన్నట్టుగా ఇక్కడ కేటగిరీలుగా విభజించి వర్గీకరణ చేపడతామన్నట్టుగా ఇక్కడ ఉద్యోగ నియామకాలు చేపడతామన్నట్టుగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక ఇంత గత ప్రభుత్వంలో మేము ఆ విషయాన్ని ప్రస్తావిస్తే మేము సభ నుంచి వాకౌట్ చేశారు అన్నట్టుగా ఇక్కడ బహిష్కరించారు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. దీనికి సంబంధించి ధర్మమే గెలిచింది, మాదిగ అమరులకు అంకితం, వర్గీకరణ పూర్తయ్యే వరకు నియామకాలొద్దు మందకృష్ణ మాదిగ. ఇక్కడ ధర్మమే గెలిచింది, మాదిగ మాదిగ అమరులకు అంకితం, ఇది వర్గీకరణ పూర్తయ్యే వరకు నియామకాలు చేపట్టొద్దు అన్నట్టుగా, ఉద్యోగ నియామకాలు చేపట్టొద్దు అన్నట్టుగా ఇక్కడ మందకృష్ణ మాదిగ చేపడుతున్నారు చెప్తున్నారు. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ పద్ధతిలోనే ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ ఉద్యోగ నియామకాలు చేపట్టాలన్నట్టుగా ఇక్కడ మందకృష్ణ మాదిగ మాట్లాడుతున్నారు. స్కిల్ వర్సిటీకి శంకుస్థాపన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత. నేడు అసెంబ్లీలో సీఎం రేవంత్ ప్రకటన. కొత్త రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డుల జారీకి ఓకే. ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ పేర్లతోనే ప్రతిపాదనలు. మూసీ ప్రక్షాళనకు పదిహేను టీఎంసీల గోదావరి నీళ్లు. నిఖిత్ జరీన్ సిరాజ్లకు గ్రూప్ వన్ ఉద్యోగం, ఆరు వందల గజాలు ఈషా సింగ్కు స్థలం. రాష్ట్ర కేబినెట్ భేటీలో నిర్ణయాలు. ఈ విధంగా ఇక్కడ జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత తీసుకురానున్నారు ఈరోజు శాసనసభ అసెంబ్లీ సమావేశంలో. అదేవిధంగా ఇక్కడ స్కిల్ వర్సిటీకి సంబంధించి శంకుస్థాపన కార్య చేయడం జరిగింది నిన్న ముచ్చర్ల సంబంధించి స్కిల్ వర్సిటీకి శంకుస్థాపన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఉద్యోగ ఉద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఇక్కడ నా నైపుణ్యాలు ఉద్యోగ నైపుణ్య విధంగా శిక్షణ ఇచ్చే స్కిల్ వర్సిటీని ఇక్కడ సంబంధించి అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ నేడు అసెంబ్లీలో సీఎం రేవంత్ ప్రకటన. కొత్త రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డుల జారీకి ఓకే. కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు సపరేట్గా విడివిడిగా ఇస్తారంటే దానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. సమ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీ ఖాన్ పేర్లతోనే ప్రతిపాదనలు. ఇంత ముందుకు వీళ్ళ పేర్లే వచ్చినాయి, మళ్ళీ అమీర్ ఖాన్ అలీ అమీర్ అలీ ఖాన్ అదేవిధంగా కోదండరాంలను ఎమ్మెల్సీగా నియమించబోతున్నారు. మూసీ ప్రక్షాళనకు పది పదిహేను టీఎంసీల గోదావరి నీళ్లు. నిఖిత్ జరీన్ సిరాజ్లకు గ్రూప్ వన్ ఉద్యోగం వస్తుంది. ఆరు వందల గజాలు ఈసీ ఈషా సింగ్కు స్థలం. ఆరు వందల గజాలు ఈషా సింగ్కు స్థలం కేటాయించబోతున్నారు. ఇక్కడ హైదరాబాద్ నిఖత్ జరీన్ సిరాజులకు గ్రూప్ వన్ ఉద్యోగం కూడా ఇవ్వబోతున్నారు. రాష్ట్ర కేబినెట్ భేటీలో ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. న్యూయార్క్ను మించేలా ముచ్చర్లను నిర్మిస్తాం. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత నాలుగవ సిటీ. భూములిచ్చిన వారికి అండగా ఉంటాం. యాభై ఏడు ఎకరాల్లో నూట యాభై కోట్లతో స్కిల్ వర్సిటీ శంకుస్థాపన చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ముచ్చర్లలో ఇక్కడ స్కిల్ యూనివర్సిటీని సంబంధించి శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ న్యూయార్క్ నగరంలో తయారు చేస్తారంట ఈ ముచ్చర్ల ప్రాంతాన్ని అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. యాభై ఏడు ఎకరాల్లో నూట యాభై కోట్లతో స్కిల్ వర్సిటీని ఏర్పాటు చేస్తారంట. భూములు ఇచ్చిన వారందరికీ అండగా ఉంటాం అన్నట్టుగా ఇక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత ఇక్కడ ముచ్చర్ల నగరాన్ని అభివృద్ధి చేస్తాం ఆ రేంజ్లో అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ న్యూయార్క్ని మించేలా ముచ్చర్లను నిర్మిస్తామని సీఎం మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. V I T Vellore institute Vellore institute of technology ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి welcome to the annual thirty nine annual convocation of V I T Vellore second August two thousand twenty four Friday ten time eleven A M. Chief guest professor Anil D Sahasrabuddhe, chairman of National Educational Technology Forum N E T F, National Board of Accreditation N B A and Executive Committee National Assessment and Accreditation Council N A A C. Guest of honour Shri T R Parasuraman, chairman Assoc ASSOCHAM Karnataka State Development Council and senior executive advisor Toyota Industries Engine India Private Limited. Doctor G Viswanathan, founder and councillor will preside. W W dot V I T dot A C dot in. ఇక్కడ విఐటి సంబంధించి యూనివర్సిటీ అడ్వర్టైజ్మెంట్ ఇది. థర్టీ నైన్ యాన్యువల్ కన్వకేషన్కి వీళ్ళంతా ఇక చీఫ్ గెస్ట్గా సహస్ర బూదే హాజరవబోతున్నారు. అదేవిధంగా టిఆర్ పరశురామన్ కూడా ఇక్కడ థర్టీ నైన్ యాన్యువల్ కన్వకేషన్ నిర్వహించబోతున్నారు చెప్పుకోవచ్చు. అదేవిధంగా క్రెడాయి హైదరాబాద్ ప్రాపర్టీ షో ఆగస్టు నాలుగు. క్రెడాయి హైదరాబాద్ ఈ విధంగా ఇక్కడ అంద అంటే క్రెడాయి ఎబిలిటీ అందరూ మెచ్చే నగరంలో మీకు నచ్చిన ఇల్లు ఎంచుకోవడం, హైదరాబాద్లో పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైన సమయం. ఇక్కడ ప్రాపర్టీ షో నిర్వహిస్తారు. ఇక్కడ దీనికి సంబంధించి క్రెడాయి హైదరాబాద్ ప్రాపర్టీ షో అతిపెద్ద వన్ స్టాప్ ప్రాపర్టీ షోను సందర్శించండి. రెండు నుంచి ఆగస్టు నాలుగు వరకు రెండు వేల ఇరవై హైటెక్ సిటీ హైటెక్స్ అని ఇక్కడ property show C M Revanth Reddy నిర్మ ప్రారంభించబోతున్నారు చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.